పశ్చిమ గోదావరి జిల్లా మొగల్తూరు దగ్గర నర్సాపురానికి పది కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి బంటుమిల్లి వెళ్ళేటువంటి మెయిన్ రోడ్డు దగ్గర ఉన్నటువంటి మెయిన్ రోడ్డు పక్కనే ఉన్నటువంటి బండి ముత్యాలమ్మ టెంపుల్. ఇక్కడ చూడండి, తాడి చెట్టే దేవత. ఇది చాలా మహిమాన్వితమైనటువంటి టెంపుల్ బండి ముత్యాలమ్మ టెంపుల్. రెండు సంవత్సరాలకు ఒకసారి ఉత్సవాలు ఘనంగా చేస్తారు. కోరిన కోరికలు తీర్చే తల్లిగా అందరూ పూజిస్తూ ఉంటారు. మన సనాతన ధర్మంలో చెట్లు చేమలు కూడా అన్నీ కూడా భగవంతుడితో సమానమే. చెట్లను ఎందుకు పూజిస్తామంటే మనం బ్రతకడానికి చెట్లే ఉండాలి. చెట్లు ఆక్సిజన్ని మనకి ఇస్తాయి కాబట్టి చెట్టును కూడా పూజించమని మన సనాతన ధర్మంలో చెప్పారు. జై శ్రీమన్నారాయణ.